రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్ని తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో ఇప్పటికే నేను పొట్టు వీడియోలు చాలా మంది చాలా పెట్టాను. సో చాలామంది చూసే ఉంటారు, చాలా వీడియోలు పెట్టాను. సో పొట్టు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. పొట్టేళ్ళకు కావచ్చు, గొర్రెలకు కావచ్చు, సో ఏదున్నా కూడా మీరు పొట్టేలు కానీ ఇంటి దగ్గర ఏదైనా పెంచుతున్నా కూడా వాళ్ళకి పొట్టు అనేది చాలా అవసరం. సో అది కూడా తక్కువ బడ్జెట్లో ఎక్కడ దొరుకుతుందని మీరు చూస్తూ ఉంటే ఒకసారి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఏం చెప్పాలంటే, మీ దగ్గర పొట్టేలు కావచ్చు, గొర్రెలు కావచ్చు, ఫార్మ్స్ కావచ్చు, మేకలు కావచ్చు, పోతులు కావచ్చు, అలాగే గడ్డి మేతలు కావచ్చు, మీరు ఫార్మ్స్ అమ్ముకోవాలన్నా కావచ్చు, ఏదున్నా అమ్మకానికి నాకు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేస్తే, సో అది రెండు నిమిషాలు వీడియో అడ్డం తీసి మాకు పెడితే ఇది యూట్యూబ్లో పెట్టేసి మీకు సులభంగా అమ్మించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎటువంటి కష్టం లేకుండా మార్కెట్కి పోకుండా ఆరాంగా యూట్యూబ్లో పెట్టేసి మీ పొట్టేలు కావచ్చు ఏదున్నా కూడా మేము సేల్ చేయించడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి చెప్పాల్సింది వచ్చేసి ఇదే అనమాట. సో నా నెంబర్ వచ్చేసి seven double six double zero six zero three double six, ఏడు రెండు ఆరులు రెండు సున్నా ఆరు సున్నా మూడు రెండు ఆరులు. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీది ఏదున్నా కూడా మేము పంపించడానికి అయితే ట్రై చేస్తాం అనమాట.
ఈ వీడియోలో కనబడుతున్న పొట్టు విషయానికి వచ్చేసి వీరి దగ్గర సోయాబీన్, కందిపొట్టు, శనగపొట్టు అయితే అవైలబుల్ ఉందండి. ఈచ్ కేజీ వచ్చేసి ఏడు రూపాయలు చొప్పున అయితే ఇస్తున్నారు. అన్లోడింగ్ ఛార్జెస్ వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే చెప్తున్నారు. సో చాలా తక్కువ ధరలకే ఇస్తున్నారు కాబట్టి ఒకసారి చాలా బాగుంటుంది వీళ్ళ దగ్గర మొత్తం అంతా కూడా. సో ఒకసారి అయితే విజిట్ చేయండి, వీళ్ళ దగ్గర బాగుంటుంది. సోయాబీన్, కందిపొట్టు, శనగపొట్టు అయితే అవైలబుల్ ఉంటుందండి. సో కేజీ వచ్చేసి ఏడు రూపాయలు చొప్పున, అన్లోడింగ్ ఛార్జెస్ వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. సో ఒకసారి వీళ్ళ అడ్రస్ విషయానికి వస్తే కామారెడ్డి డిస్టిక్, గాంధారి మండలం, బిర్మల్తాండా విలేజ్ అండి. సో కామారెడ్డి డిస్టిక్, గాంధారి మండలం, బిర్మల్తాండా విలేజ్. కేజీ వచ్చేసి ఏడు రూపాయలు చొప్పున అయితే ఇస్తున్నారు. ఒకసారి అయితే నాకు ఆ నెంబర్ అయితే టైటిల్ ఉంటుంది, విజిట్ చేయండి.